వికారాబాద్ జిల్లా నవాబ్పేట్ మండలం చిట్టిగిద్ద గ్రామంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇంటింట ప్రచారం జోరుగా నిర్వహిస్తున్నారు. ఎంపీ అభ్యర్థి రంజిత్ రెడ్డిని గెలిపే లక్ష్యంగా నాయకులు ఇంటింటికి తిరిగి రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన మేనిఫెస్టో, ఆరు గ్యారంటీల గురించి ప్రతి ఒక్కరికి వివరిస్తూ చేతి గుర్తుకు ఓటు వేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రంజిత్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. చేవెళ్ల గడ్డ మీద కాంగ్రెస్ జెండా ఎగరవేస్తామని, తమ చిట్టిగిద్ద గ్రామంలో పాటు నవాబ్పేట్ మండలం నుండి అత్యధిక మెజారిటీ ఇస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో యూసుఫ్, ఎండి ఎజాజ్, దయాకర్ రెడ్డి, బందయ్య గౌడ్, మున్ను, చాంద్ పాషా, ఆమెర్, జాఫర్ తదితరులు పాల్గొన్నారు.
जय कांग्रेस! जय कांग्रेस! जय कांग्रेस!
हाथ निशान को वोट डालो और रंजीत रेड्डी को जिताओ। जय कांग्रेस! हाथ निशान को वोट डालो, तीसरा नंबर पे दबाओ।
जय कांग्रेस!
జై కాంగ్రెస్! ఈరోజు చిట్టిగిద్ద గ్రామంలో ఇంటింటి ప్రచారం చేయడం జరుగుతుంది. రంజిత్ రెడ్డి భారీ మెజార్టీతో మేము గెలిపించడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ 2 లక్షల రుణమాఫీ చేస్తుంది, కరెంట్ బిల్ మాఫీ చేస్తుంది. అందరం కలిసి ఏకమకమై అందరం కలిసి మనం కాంగ్రెస్ పార్టీ ఓటేసి, చేయి గుర్తు ఓటేసి గెలిపించాలని, రంజిత్ రెడ్డి గారికి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాము. జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
చేతి గుర్తుకే! మన ఓటు! మన ఓటు!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్! జై జై కాంగ్రెస్!
చేతి గుర్తుకే!
మన ఓటు!
చేతి గుర్తుకే!
మన ఓటు!
ఈరోజు పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఈ ఇంటింటికి, గడప గడపకు కాంగ్రెస్ మేనిఫెస్టో ఏదైతే ప్రకటించిందో ఆరు గ్యారంటీలు, దాని భాగంగా అందరము ప్రచారం చేస్తున్నాము ఇంటింటికి. ఇంటిలో చాలా మద్దతు వస్తుంది. కావున ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మనం చిట్టిగిద్ద గ్రామం నుంచి భారీ మెజార్టీతో రంజిత్ రెడ్డిని గెలిపిస్తామని ప్రకటిస్తున్నాం.
రెడ్డి నాయకత్వం! రేవంత్ రెడ్డి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!